కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామం నుండి నీటి సంఘం ప్రెసిడెంట్గా మరియు వైస్ డీసీ చైర్మన్గా ఎన్నికైన కొత్తూరు కాశీ ఈశ్వరుడు మాట్లాడుతూ గ్రామ రైతులకు, శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజుకు, మంత్రి వాసంశెట్టి సుభాష్కు, కూటమి నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. తనకిచ్చిన పదవిని సద్వినియోగం చేసుకుని రైతులకు అందుబాటులో ఉంటూ రైతులందరికీ కూడా నీటి సదుపాయాన్ని అందిస్తానని తెలియజేశారు. టీడీపీ నాయకుడు దంగేటి అన్వేష్, గుండుపల్లి శ్రీనివాస్, మేడిశెట్టి గోపాలకృష్ణ డీసీ చైర్మన్గా ఎన్నికైన కాశీకు అభినందనలు తెలియజేశారు.
కాజులూరు జనసేనకి డీసీ ఇవ్వాల్సి వచ్చి మనకి వైస్ డీసీ తీసుకోవడం జరిగింది. ఈ ముగ్గురికి కూడా మన వాసంశెట్టి సుభాష్ గారికి, మెయిన్ మా దాట్ల సుబ్బరాజు గారికి, పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఈనాటి నుండి కూడా మేము జరగబోయే ఐదు సంవత్సరాలు కూడా మంచి ప్రణాళికతో ముందుకెళ్ళి రైతు సమస్యలను తెలుసుకుని దానివల్ల నీరు ఎద్దలు లేకుండా చేస్తాం. కంపల్సరీ తొంభై టీఎంసీలు వాటర్ అవసరం, అరవై ఏడే వస్తుంది కాబట్టి మనకి కన్నా ఇరవై మూడు బ్యాలెన్స్ ఉందో అది సీలేరు నుంచి మేనేజ్ చేసుకోవడం జరుగుతుంది. వాటర్ విద్యుత్ ఉప కేంద్రం నుంచి అవన్నీ రైతులకు అవగాహన కల్పిస్తాం. దానివల్ల నీరు ఎద్దలు లేకుండా చేసి రైతులందరికీ కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కూడా నీటి సంఘాలు లేకపోవడం వల్ల వైసీపీ గవర్నమెంట్ లో వచ్చిన ఇబ్బందిని మేము పూర్తిగా భర్తీ చేస్తామని కోరుకుంటున్నాం. చిక్కల రామచంద్ర గారు రెండు వేల రెండు మూడు టైంలో ధవళేశ్వరం మీటింగ్ పెట్టి ఆయన సహకార శాఖ మంత్రి కింద ఉన్నారు. థైలాండ్ ఏరియాలకు పూర్తిగా నీరు అందించాలనే ఉద్దేశంతో కంపల్సరీ అవసరమైతే పై ఏరియాలు కాపి కింద ఏరియాలు కంపల్సరీ ఇచ్చేవారు. పటంలో కూడా ఆ టైంలో మీటింగ్ పెట్టారు, నేను పక్కనే ఉన్నాను. ఈ రైతులకి తూము పక్కన ఉన్న ఏరియాలు వదిలేసి చిట్ట చివరి ఏరియాలకి నీరు అందించారు. ప్రతి అవగాహన కూడా ఆయనతో మేము కలిసి పనిచేసాం కాబట్టి నాకు పూర్తి అవగాహన ఉంది. నా సహాయ సహకారాలు కంపల్సరీ నేను అందిస్తానని కోరుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ గవర్నమెంట్ లో ఈ నీటి సంఘాలు లేకపోవడం వల్ల మొత్తం ఈ వ్యవస్థ అంతా దెబ్బతింది. కాలువ వ్యవస్థ అంతానే వాటర్ రాకపోవడం ఉన్న కాడ ఎక్కువ ఉంటాం. అవన్నీ కూడా అప్ అండ్ డౌన్స్ మేము కంపల్సరీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి మేము లెవెల్ చేసి అందరికీ సస్యశ్యామలంగా నీరు అందించేటట్టు చూస్తాం.
అందరికీ నా నమస్కారాలు. ఏదైతే పద్నాలుగో తారీఖున జరిగిన నీటి సంఘం ఎన్నికల్లో మన కొత్తూరు కాశీశ్వరుడు గారిని పటవల రైతులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిపి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా కొత్తూరు కాశీశ్వరుడు గారు ఏదైతే డీసీ డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్గా వెళ్దామని నీటి సంఘం దిగారో దానికి మన ముమ్మిడివరం ఎమ్మెల్యే గారు విశ్వ ప్రయత్నాలు చేశారు. కొన్ని అనిర్వాణ రాజకీయ కారణాల వల్ల దాన్ని కాజులూరికి డీసీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. అలాగే మన తాళ్ళరేవు మండలానికి తెలుగు టీడీపీకి టీడీపీ తరఫున డీసీ వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. కావున
పటవల గ్రామ పంచాయతీ రైతులు, అదేవిధంగా ఆ, కూటమి నాయకులైనటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ మరొకసారి కాశీ గారి తరఫున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈయన సుదీర్ఘంగా ఇరవై ఐదు సంవత్సరాల పాటు రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి. మరి ఈ విధంగా ఈ పోస్టే కా ఈ పదవి కాకుండా మరిన్ని పదవులు ఆయనకి ఆశిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి కూటమి నాయకులందరికీ నా తరపున కాశీ గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను.
బీజేపీ నాయకులందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మండల నాయకులు కూడా దీనికి ఎంతో కృషి చేశారు. మన ఎమ్మెల్యే గారు దాట్ల బుచ్చిబాబు గారు డీసీ ఇప్పించడానికి చాలా ట్రై చేశారు. దాన్ని మన తాళ్ళ కాజులూరు మండలం వైస్ డీసీగా మన కొత్తూరు కాశీ గారిని ఎన్నుకోవడం జరిగింది.